హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరూ కూర్చోనండి. పాట పాట ఇస్తే పాట పాడుకున్న వాళ్ళకి ఇచ్చేయండి, మరి ఇంకా కుదరదు.
అలా పాడుకుంటారు, అలా పాడేసుకుంటారు.
మరి పాట రాజుగారు వచ్చి పాట వేస్తాడు, ఏలం పాట విసిరా మరి ఇచ్చేయి చదువుకుని. ఇప్పుడు ఆయన పేరు కూడా వచ్చేసిందిగా. సత్యనాథ షారోన్ గారిని ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే కొనేసుకోవచ్చు. మరి షారోన్కి సత్యనారాయణ సత్యనారాయణ గారికి వద్దంట. మీరు ఎవరైనా పాడేసుకోవచ్చు. నేను ముందు పాడేసుకుంటాక రెడీ.
మన ఈ సత్యానంద షారున్ గారిని పాడటానికి మొదటిగా ఒక ఐదు వందల రూపాయలతో ఐదు వందల రూపాయలతో పాట మొదలు పెడుతున్నాను. ఇది అది హిందువులది, మంది కాదు. ఈ పాటని మీరు కొనసాగించాలని మీకు ప్రభు పేర తెలియజేస్తున్నాను.
అది దేవుడి పాట అనాలి. దేవుడి పాట ఐదు వందలు మొదలెట్టాలి. పాట ఏలం పాట కూడా పాపకాలయ్యా.
ఆ దేవుడి పాట ఐదు వందల రూపాయలు. మిగతా వాళ్ళు పాడుకోవాలంటే మీరు పాడటానికి ముందుకు రావచ్చు.
ఎవరో వెయ్యి రూపాయలు అంట. ఎవరలా?
చిడిపి వారండి, చిడిపి చిడిపి కుమారి గారు వెయ్యి రూపాయలకు పాడారు.
వాళ్ళ నాయనమ్మ గారు నూట పదహారులు పెట్టింది.
వాళ్ళ నాయనమ్మ గారు వెయ్యి నూట పదహారులకి పాడుకుంటున్నారు ఈ అబ్బాయిని.
కొట్టే మళ్ళీ
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
చప్పట్లు కొట్టండి అందరూ. మరి పాట పాడినప్పుడు వెయ్యి నూట పదహారు కాదు, దానికి ఇంకా కలిపి దేవునికి ఇవ్వాలి.
ఇంకొక యాభై వంద వేసేయి.
యాభై వంద కాదు, దాని లెక్క ఉంటుంది. ఐదో వంతు కలిపి వేయాలి. అందరం దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. చేతులెత్తి గట్టిగా దేవుని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పాట అంటే దీని మీద కొంతమందికి కొన్ని అనుమానాలు ఉంటాయి. దేవునికి అర్పణం చేయడం.